సచివాలయ ఉద్యోగులు చేస్తున్న నిరసనలు ఏదైతే ఉందో అక్టోబర్ ఐదో తేదీ వరకు వాళ్ళు ఒక నిరసన కార్యక్రమాల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. దాన్ని ఒక్కొక్క దాన్ని వాళ్ళు ఆ నిరసన తెలియజేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అయితే రావట్లేదు. వాలంటీర్ల మాదిరిగానే తమను ఇంటింటికి పంపించి పథకాలపై ప్రచారం చేస్తూనే సర్వే చేయమని ఒత్తిడి తెస్తున్న పరిణామాలపై అమలాపురం మున్సిపాలిటీలోని పదిహేనవ వార్డు సచివాలయ సెక్రటరీలు అభ్యంతరం చెబుతున్నారు. ఈ సర్వేలను వ్యతిరేకిస్తూ మున్సిపాలిటీ అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి సోమవారం వార్డు సెక్రటరీలు లెఫ్ట్ అయ్యారట. మున్సిపాలిటీలోని పదిహేను వార్డు సచివాలయాల్లో నూట ముప్పై తొమ్మిది మంది వివిధ విభాగాల సెక్రటరీలుగా పనిచేస్తున్నారు. ఇందులో సోమవారం రాత్రికి ఎనభై మందికి పైగా సెక్రటరీలు గ్రూప్ నుంచి తప్పుకున్నారు. ఇది ఆ మున్సిపాలిటీ వాళ్ళు నిర్వహించే అధికారిక వాట్సాప్ గ్రూపు, దాని నుంచి అయితే వీళ్ళు స్వచ్ఛందంగా తప్పుకున్నారు. అలాగే తర్వాత కూడా మరికొంతమంది సెక్రటరీలు బయటకు వచ్చారట ఆ గ్రూప్ నుంచి. ఓ వార్డు సచివాలయ సెక్రటరీ చెప్పారు ఈ విషయాన్ని. మున్సిపాలిటీ అఫీషియల్ వాట్సాప్ గ్రూప్ ప్రతి మున్సిపాలిటీకి ఉంటుంది. ఇందులో మున్సిపాలిటీకి చెందిన కమిషనర్తో పాటు అన్ని విభాగాల అధికారులు కూడా ఉంటారు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి చేసే పనులకు తమను అప్పగించడం, దాని మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వచ్చే నెల పదవ తేదీన విజయవాడలో చేపట్టనున్న రాష్ట్ర స్థాయి మార్చ్ ఫాస్ట్కి మున్సిపాలిటీలోని సెక్రటరీలు వెళ్లి నిరసన తెలిపేందుకు ఇప్పటికే సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో ఇంటింటికి వెళ్లి పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రచారం, అలాగే సర్వే భారాన్ని మోపడాన్ని వార్డు సచివాలయ సెక్రటరీలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఈ వార్తలు ఓన్లీ సాక్షిలో తప్ప ఎందులోనూ రావు. సచివాలయ ఉద్యోగులు కనీసం నిరసన చేస్తున్నారు అని రాసే తీరిక కూడా మిగిలిన పత్రికలు లేవు.